గుర్తుపట్టాలి. భౌతికంగా నువ్వు డబ్బున్న వ్యక్తివైనా సరే ఆధ్యాత్మికంగా నీ పేదరికాన్ని ఎప్పుడు నువ్వు దేవుని ముందుకు పోయినా గుర్తుపట్టాలి. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, ఆధ్యాత్మికత ఆత్మీయత అంటే కొంతమందికి అర్థమవ్వదు. దేవుని ముందుకు పోయినప్పుడు నీ భక్తి విషయంలో ఉన్న లోటుల్ని నువ్వు గుర్తుపట్టాలి అని చెబుతున్నాను నేను. అప్పుడు నీ భక్తి విషయంలో నీకు గర్వం ఉండదు, ధీమా ఉండదు, దీన మనసు ఉంటుంది. యేసయ్యా ఇదిగో నీ ముందుకు వచ్చాను, నా పవిత్రతను బట్టో లేకపోతే నా స్వనీతిని బట్టో లేకపోతే నా ప్రేమలను బట్టో దానగుణం బట్టో దయాగుణం బట్టో వీటన్నిటిని బట్టో నీ ముందు నేను ఆమోదించబడతానని నేను అనుకోవటం లేదు. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నీ కృపతోనే నన్ను జ్ఞాపకం చేసుకో. నీ కొలతలతో నువ్వు నన్ను చూస్తే ఆత్మీయంగా నేను బీదరాల్ని, బీదవాడినే అనుకుంటూ దేవుని ముందుకు వెళ్ళిన వాడు ధన్యుడు. ఏమన్నా అర్థమైందా? ఇంతసేపు చెప్పినా అర్థం కాలేదా? దేవుని ముందుకు పోయేటప్పుడు ఎట్టబోవాలి? ఈ వారం మొత్తం నేను అబద్ధాలాడలా, ఏ పాపం చేయలా, ఈ వారం మొత్తం పర్ఫెక్ట్గా ఉన్నా, ఈ పది రోజులు మొత్తం నేను అసలు ఏ తప్పు చేయకుండా నిజాయితీగా ఉన్నా. ఇప్పుడు ధైర్యంగా దేవుని ముందుకు పోతా. మరి ఇప్పుడు ధైర్యంగా దేవుని ముందుకు పోతావు. మరి తప్పు జరిగినప్పుడు అబద్ధమో, చేతి కొట్టడమో, దూషణ చేయటమో ఏదో పొరపాటు జరిగింది, అప్పుడు అవునా? నువ్వు అనుకుంటున్నావు ఈ వారం మొత్తంలో లేదా ఈ పది రోజుల మొత్తంలో నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా దేవుని ముందుకు పోతానని నీకు నువ్వు చెప్పుకుంటున్నావు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నువ్వు చేయలేదు అనుకున్న దానిలో ఆ వారంలో ఆ పది రోజుల్లో కూడా బోల్డ్ అని చేసినవి ఉంటాయి నీకు తెలియకుండా. దేవుడు అభ్యంతరపడేయి. అందుకే చెబుతున్నా, దిక్కు లేదు. ఎప్పుడైనా ఎన్నిసార్లు నువ్వు దేవుని ముందుకు పోయినా ఓకే, నువ్వు నీతిగా బతికితే మంచిది, సంతోషం. కానీ ఆ నీతిని బట్టి దేవుని ముందు అతిశయపడొద్దు. దేవా చూసావా పది రోజులు ఏ తప్పు లేదు మనకి అనుకుంటే దేవుని ముందు కాలు ఎగరేవాకు. ఇప్పుడన్నా అర్థం కాలేదా?